Nandyal జిల్లా Dhone మండలం బొంగరానిగుండ్ల గ్రామంలో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి ఎరికలి కావడి కాదర్ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ హత్యకు సంబంధించిన నిందితులు పద్నాలుగు మంది ఉండగా వారిలో పదమూడు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు Dhone డీఎస్పీ శ్రీనివాసరెడ్డి విలేకరుల ద్వారా తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఎరికల కావడి లక్ష్మీనారాయణ Dhone మండలంలోని బొంగరానిగుండ్ల గ్రామంలో గ్రామానికి మధ్యలో ఒక ఇంటిని కొనుక్కొని నివాసం ఉంటున్నాడని, కానీ గ్రామంలో ఒక్క ఎరుకల కుటుంబం కూడా లేదని, వీరి కుటుంబం ఒక్కటే ఎస్టీ కుటుంబం కావడంతో కుల వివక్షణ అనే వాక్కును మనసులో పెట్టుకుని ఆ గ్రామం చెందిన చిన్న మద్ది కుమారుడు పెద్ద ఓబులేసు, తలారి రంగస్వామి కుమారుడు తలారి సిసింద్రి నవీన్ కుమారుడు మాధవబోయిన నవీన్ కుమార్, చిన్న మధు కుమారుడు మెట్ల మధు మరియు దాదాపుగా పద్నాలుగు మంది వారిని నిత్యం అనవసరంగా గొడవలు పెట్టుకుని గ్రామం నుండి వెళ్లగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉండేవారని, ముప్పై ఒకటి వి తేదీ అర్ధరాత్రి కావలి లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటుండగా ఇంటిపై దాడి చేసి ఎరిగలి కావలి కాదర్ను చంపి మిగతా వారిని గాయపరిచారని, ఈ విషయమై కేసు నమోదు చేశామని, నిందితులను ఈరోజు రిమాండ్కు పంపుతున్నట్లు తెలియజేశారు.
గుండ్ల గ్రామంలో ఎరుకల కావాడి లక్ష్మీనారాయణ అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఒక మూడున్నర ఎకరా పొలం కొనుక్కుని అక్కడ నివాసం ఉంటున్నారు. అంతకుముందు ఆ పొలంతో పాటు ఇల్లు కూడా కొనుక్కోవడం జరిగింది. ఆ ఇల్లు అంతా మళ్ళా రీమోడలింగ్ అంతా చేసుకుని ఒక ఏడు నెలల నుంచి వాళ్ళు అక్కడ కాపురం ఉంటున్నారు. ఆ గ్రామంలో ఏంటంటే ఒకే ఒక్క ఎరుకల కులస్తులు, అది కూడా గ్రామ మధ్యంలో వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళు కూడా ఇల్లు గ్రాండ్గా కట్టుకున్నారు. ఇది చేస్తుంటే దాని మీద ఆ గ్రామంలో కొంతమందికి కంటగింపుగా ఉంది. ఎరుకుల వాళ్ళు ఇంత ఊరు మధ్యలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని కొంచెం లావిష్గా ఉంటున్నారని చెప్పి ఒక వాళ్ళ మీద ఒక ఇది ఉంది, ఆ గ్రడ్జ్ ఉంది. అట్లానే ఈ లక్ష్మీనారాయణకి అల్లుడు వరుసయ్యే ఆ సీతారాం అని చెప్పి చిగురుమాలపేటలో ఉంటాడు, సాతుపాటి సీతారాం అని చెప్పి. ఆయన డిసెంబర్ పన్నెండవ తేదీ అతను అతని భార్య కలిసి కర్నూలుకు వెళ్ళడానికి వైఎస్ఆర్ నగర్లో నుంచి కారులో వెళ్తా ఉంటే అక్కడ రోడ్డు మీద అడ్డంగా ఉండి ఒకళ్ళు ఒకళ్ళు ఏదో ఇదే వస్తూ ఉంటే ఈ సీతారాము ఆ అడ్డుగా ఉన్న వాళ్ళని రోడ్డు మీద ఏంది ఇది పక్క తప్పుకోండి అని చెప్పంటే అక్కడ గొడవ అయింది. దాంట్లో ఎవరంటే ఉంగరాని గుండ్ల గ్రామానికి చెందిన చిన్న మద్దయ్య కొడుకులు ఉన్నారు అక్కడ ఇద్దరు, ఆ ఓబులేసు మధు అని. వాళ్ళు ఈయన కారు దాని మీద ఇతను క్యాస్ట్ పేరు మీద ఏంట్రా ఎరికలు నా కొడుక మాట్లాడుతున్నావు అనగానే ఇతను కారు దిగి వెళ్ళాడు. దాని మీద అతన్ని కొట్టడం జరిగింది, హెడ్ ఇంజరీ అయింది. దాని మీద అతను వాళ్ళ మీద Dhone టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఉంగరాని గుండ్లకి సంబంధించిన ఈ ఏదైతే ఈ లక్ష్మీనారాయణ ఉన్నాడో లక్ష్మీనారాయణకి సీతారాము అల్లుడు వరుస అవుతాడు. అతనితోటి ఈ కేసు రాజీ చేయమని అడగటం జరిగింది. వాళ్ళు రాజీకి ఒప్పుకోలేదు. అది కూడా మనసులో పెట్టుకున్నారు. దాని మీద వీళ్ళు ఈ లక్ష్మీనారాయణకి నలుగురు, ఐదుగురు కొడుకులు, ఒక కూతురు, వీళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగకి మొత్తం ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ క్రిస్మస్ పండుగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అట్లానే ముప్పై ఒకటో తేదీ రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే దీంట్లో ఉండగా డోన్ నుంచి ఈ లక్ష్మీనారాయణకి తమ్ముడి కొడుకైన రవి, తర్వాత వీళ్ళ పెద్ద కోడలి తమ్ముడు నాని అని చెప్పి వాళ్ళు బైక్లో ఉంగరాని గుండ్లకి ఈ లక్ష్మీనారాయణ వీళ్ళ కొడుకులకి విషెస్ చెప్పడానికి వచ్చారు. రాత్రి పదకొండు యాభై ఐదు గంటల ప్రాంతంలో ఉంగరాని గుండ్లకి వస్తే అక్కడ ఈ వీళ్ళింటికి అరవై కిలోమీ అరవై మీటర్ల దూరంలో సుంగాలమ్మ గుడి, ఆ గుడి దగ్గర రాగానే అక్కడ నలుగురు వ్యక్తులు వీళ్ళని బండి ఆపి ఎక్కడికి రా వెళ్తున్నారంటే, మేము ఇట్లా లక్ష్మీనారాయణ ఇంటికి వెళ్తున్నామంటే, ఆ ఎరుకల నా కొడుకు వాడే ఇక్కడ ఉండకూడదు అనుకుంటే మీరేంద్రా ఇదని చెప్పి దాని మీద అక్కడ ఘర్షపడి వాళ్ళిద్దరిని కొట్టడం జరిగింది. దాంట్లో ఒక అతను నాని అని అతను తప్పించుకుని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మీనారాయణ వాళ్ళకి చెప్పడం జరిగింది. రవి అని అతన్ని కొడుతున్నారు అక్కడ, నన్ను కూడా కొట్టారు అని చెప్పంటే ఈ లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అతని భార్య వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళు చూశారు కొట్టడం ఈ రవిని వీళ్ళని. ఇప్పుడు అక్కడ చూపించాం ఒక నీళ్లు కాసుకునే తపేళ, తర్వాత రాళ్ళు ఇవి తీసుకుని కొడతా ఉన్నారు. వీళ్ళని చూసి వాళ్ళు పరారైపోయారు. దాని మీదట ఈ రవిని ఆ లక్ష్మీనారాయణ కొడుకు ప్రవీణ్, అతని భార్య కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. డోన్ హాస్పిటల్కి డోన్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వీళ్ళందరూ ఇంట్లో తలుపులు వేసుకుని ఉంటే మళ్ళా ఆ ఇంటి మీద రాళ్ళు పడతా ఉంటే ఈ ప్రవీణ్ అనే అతనికి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి ఇట్లా మళ్ళా దాడి చేస్తున్నారు రమ్మంటే అతను ఆ దెబ్బలు తగిలిన రవిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదర్ ఖాదరు, ఇంకా రామాంజనేయులు, వేణు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఉంగరానిగుండలో. వీళ్ళు వచ్చేదలికే ఈ రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడ ఈ లక్ష్మీనారాయణ ఇంటి మీద దాడి చేస్తా ఉన్నారు వీళ్ళు.